Hello friends, welcome to Venkat don. ఇది మధుర బృందావనంలోని మెయిన్ టెంపుల్. ఈ టెంపుల్ని ఈ టెంపుల్ లోపల మనము టికెట్ తీసుకొని వెళ్ళాలి. గుహ గుహ టెంపుల్ అని ఉంటుంది, లోపల గృహ ఉంటుంది. ఇది బయట వచ్చి ముందు మనకి శ్రీకృష్ణుడు ఒక చిటికెన వేలుతో గోవర్ధన గిరిని ఎత్తుతాడు కదా, అటువంటి సిచ్యువేషన్ కలిగిన విగ్రహం చాలా బాగుంది. ఇదిగో గుహ అన్నమాట. ఈ గుహలోనికి టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఈ గృహలో వెళ్ళాలంటే ఏమేమి ఉంటాయో చూద్దాం రండి మనము గృహలో. బాగుంది ఈ టెంపుల్ అయితే, అన్నిటికంటే మెయిన్ టెంపుల్ ఇదేను. ఇదో చూడండి, లోపలికి ఎంటర్ అవ్వంగానే గుహలోనికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఏర్పాటు చేసి ఉంటారు. అదిగో వాళ్ళు శ్రీకృష్ణుడి అమ్మా నాన్న ఒక జైల్లో బంధించుంటారు కదా, అక్కడ జైల్లో కూర్చొని ప్రార్థిస్తున్నట్టు ఉంటుంది అనమాట. తర్వాత ఇదో ఇంకొకటి వచ్చి ఇక్కడ ఇంకో సిచ్యువేషన్ ఇదనమాట. తరువాత ఇలా చూసుకుంటూ పోతే అన్నీ కృష్ణుడు పుట్టిన కాడి నుంచి వెన్న దొంగలిచ్చే వరకు అన్నీ ఇదిగో కృష్ణుడిని వాళ్ళ నాన్న నెత్తిన బుట్టలో పెట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు కదా, ఒక సముద్రాన్ని దాటుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్ళిన తర్వాత అదిగో యశోదా దగ్గర ఈ కృష్ణుడిని అప్పగిస్తాడు. అదంతా సిచ్యువేషన్స్ అన్నీ ఇక్కడ ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఉన్నాయి. మీరు గమనిస్తే అక్కడికి వెళ్తే కరెక్ట్గా ఉంటుంది చూడడానికి మాత్రము. మీరు మధుర వెళ్ళినప్పుడు ఇది కూడా ఖచ్చితంగా చూడండి. ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంది. లోపల లైటింగ్ లేదు ఈ గృహలో, అందువల్ల సరిగా కనిపించట్లేదు. చూడండి, మన మొబైల్ లైట్కి ఆ మాత్రం వచ్చింది. ఇదో కృష్ణుడు సముద్రంలో ఆ నాగుపాము మీద డ్యాన్స్ వేస్తూ ఉంటాడు కదా, ఆ ఘట్టం కూడా ఉంది ఇక్కడ. వెన్న దొంగలించేది ఉంది, చాలా ఉన్నాయి. అన్నీ మన కళ్ళ కట్టినట్టుగా అంతా గుర్తొస్తూ ఉంటుంది మనం చిన్నప్పుడు చూసినవి. ఇది శ్రీకృష్ణుడు రాక్షసుని రొమ్ము కొరుకుతాడు కదా, ఆ ఘట్టం కూడా ఉంది. ఏదో గోవులు మేపేది అదంతా ఉంది. గోవు పాలు తాగేది కృష్ణుడు, మొత్తం ఘట్టాలు ఘట్టాలుగా ఏర్పాటు ఉన్నారు. మొత్తం సిచ్యువేషన్స్, గురుకులము అవన్నీ ఉన్నాయి. కృష్ణుడు వెన్న దొంగిలిస్తూ ఉంటే వాళ్ళు అరు అరుస్తారు కదా, అన్నీ ఉన్నాయి ఈడ చూడండి. చీరలు ఎత్తుకొని వెళ్ళి పొన్న చెట్టు మీద నిలబడి కృష్ణుడు చీరలు ఎత్తుకుంటే వాళ్ళందరూ గోపికలు కింద నుంచి అరుస్తున్నారు కదా, ఆ ఘట్టం కూడా ఉంది.
మీరాబాయి ఇది. కృష్ణుణ్ణి లవ్ చేస్తుంది కదా మీరాబాయి. ఈ ఈ సిచ్యువేషను మీకు అన్నీ చూడండి అర్థమవుతున్నాయి. రాధాకృష్ణులు డ్యాన్సు అవన్నీ మొత్తం ఉన్నాయి ఇందులో. ద్రౌపది వస్త్రాభరణం కూడా ఉంది ఇందులో. కృష్ణుడు చీర ఇస్తాడు కదా ద్రౌపదిని చీర లాగినప్పుడు, ఆ సిచ్యువేషన్ కూడా ఉంది. అన్ని బొమ్మల రూపంలో మొత్తం అద్దాలతో శ్రీకృష్ణుని రాధా విగ్రహాలు చుట్టూ అద్దాల మండపం అంటారు ఇది. మొత్తం అద్దాలతోనే ఉంది పైనుంచి కింద వరకు. భలే మెరిసిపోతూ ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ గుడి. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి మా వీడియోలు. మళ్ళీ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. అందులో ఢిల్లీ గురించి అన్నమాట. ఢిల్లీలో మేము చూసిన గుళ్ళ గురించి అక్కడ కొన్ని సిచ్యువేషన్లన్నీ నేను వీడియో పెడతాను, ఏది మిస్ కావద్దు, అన్నీ చూడండి. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అద్దాల మండపం చూసారా ఎలా ఉందో, మొత్తం మెరిసిపోతుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా కనులు విందేను అది. ఈ మధ్యలో ఫొటోస్ దిగాము. Thank you watching for Venkat Don.